శ్రీమాత మనకి పంచగ్రహ కూటమి మరలా ఫిబ్రవరి పదిహేడో తేదీ రాబోతుంది పదిహేడో తేదీ నుంచి ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది అంటే ముందుగా చంద్రుడు కలుస్తాడు పంచగ్రహ కూటము చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత ఇరవై రెండో తేదీ నుంచి కుజుడు వచ్చి జాయిన్ అవుతాడు కాబట్టి మధ్యలో వన్ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మొత్తం మీద ఒక దాదాపుగా మీకు ఒక పన్నెండు పన్నెండు పదమూడు రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది దీని వలన మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి ఏ విషయాలు పట్ల అదేవిధంగా మీరు చూడండి వాళ్ళ రేపు మనం ఎప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం చాలా విచిత్రాలు జరుగుతాయి చాలా అపెండం జరుగుతాయి అదేవిధంగా షేర్ మార్కెట్ క్రాష్ అవుతుంది గోల్డ్ రేట్లు సిల్వర్ రేట్లు పెరగడాలు తరగడాలు విపరీతంగా అవుతుంటాయి అనుకున్నాం మరి ఇందులో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళ పరిస్థితి కూడా ఏంటి దానికి కూడా అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తులతో వారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు పంచగ్రహ కూటమి ప్లస్ గ్రహణము పన్నెండవ స్థానంలో పడుతుంది అయితే ఈ రాశిలో శని యొక్క సంచారం జరుగుతూ ఈ పంచగ్రహ కూటమి గ్రహణం యొక్క ప్రభావం ఏమిటి మీకు దేని మీద దీని ఎఫెక్ట్ ఉంటుంది మరియు ఈ ఫ్లక్చువేషన్స్ ఈ పంచగ్రహ కూటమి మూడు సార్లు రావడం ఎప్పుడూ చూడని కనీ విని ఎరుగనటువంటి ఫలితాలు జరుగుతాయని చెప్పుకుంటున్నాము ఎప్పుడూ చూడము వింతలు జరుగుతాయని చెప్పుకున్నాం మనం గతంలో చాలాసార్లు కాబట్టి ఏంటంటే దీంట్లో కొంతమంది ఈ బంగారం మీద వెండి మీద పెట్టి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ఫ్లక్చువేట్ అయ్యేసరికి ప్యానిక్ అయిపోతూ ఉంటారు మరి మీరు ఏం చూసుకోవాలి ఏం చేయాలి ఎటువంటి దేవత ఆరాధన చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనేనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లతా అమ్మవారిగా భావిస్తూ ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇక్కడ మీరు గమనించినట్లయితే పన్నెండవ స్థానంలో జరుగుతుంది మీకు అంటే మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి కాకపోతే విదేశాలకు వెళ్లాలని చేసే ప్రయత్నం మాత్రం కొంతవరకు ఫలిస్తుంది కాకపోతే లగ్నంలో ఉండేటువంటి శని యొక్క ప్రభావం వల్ల కొంత ఆలస్యం అవడం ఆటంకాలు జరగడం జరుగుతూ ఉంటాయి కొంచెం ఎవరికైనా మనీ ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి బికాస్ ఆఫ్ పనిలో ఉన్నప్పుడు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం ఎక్కువ ఖర్చులు చేయడం ఖర్చుల స్థానం మీద ఎక్కువ ప్రభావం పడుతూ ఉంటుంది కాబట్టి మనీ ఎవరికి తొందరపడి ఇవ్వకండి అది ఇస్తే కనుక రాదు ఈ టైంలో గ్రహణం పన్నెండో స్థానంలో జరుగుతుంది కాబట్టి కొత్త ప్రాపర్టీస్ కొనుక్కుంటారు రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు అనుకూలత ఉంటుంది కాకపోతే నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందులో ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు ప్రేమించి వివాహం చేసుకునేటువంటి విషయాలకి ఎంత దూరం ఉంటే అంత మంచిది ఎప్పుడు నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్తున్నాను నేను ప్రేమించడం కరెక్ట్ కాదని చెప్పట్లే రెగ్యులర్గా మీకు ఉండేటువంటి కొన్ని కొన్ని రెగ్యులర్ వర్క్స్లో నిర్ నిత్య జీవితంలో ఆటంకాలు తగ్గాలంటే గణపతిని ఆరాధన మరియు రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి బాగుంటుంది అలాగే ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కూడా ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రదేశాలకు వెళ్ళి మారినందుకు మీకు ఉద్యోగ అవకాశాలు తొందరగా వస్తాయి ఉన్న ప్లేస్లోనే మీరు వెతుక్కొని ఉన్న ప్లేస్లోనే ఉద్యోగం చేయాలంటే కుదరదు గుర్తుపెట్టుకోండి ఇక మీరు నిత్యము రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడము మరియు ప్రధానంగా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితమే మంత్రం చేస్తూ ఉండండి అదేవిధంగా ఈ గ్రహణం పన్నెండవ స్థానంలో జరుగుతుంది కాబట్టి వివాహ జీవితం మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది మరియు జీవిత భాగస్వామితో సమ్టైమ్స్ దూరంగా ఉండాల్సిన పరిస్థితి కూడా వస్తుంది గ్రహణం నుంచి నలభై రోజుల పాటు అంటే ఫిబ్రవరి పదిహేడవ తేదీ నుంచి ఫార్టీ ఫార్టీ వన్ డేస్ వరకు కాబట్టి ఈ యొక్క విషయాల్లో మీకు అన్ని విధాలా బాగుండాలి అంటే గ్రహణం తర్వాత నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తుంటాను దానం ఏమి ఇవ్వాలని ఆ దానాలు ఇవ్వండి అన్ని విధాలా బాగుంటుంది ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఏర్పడినందుకు మనం లాస్ట్ టైం జనవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి ఏర్పడింది ఆ సమయంలో చండీ హోమం అందరికీ ఫ్రీగా చేసి పెట్టాము అప్పుడే మనం అనౌన్స్మెంట్ చేసాం నెక్స్ట్ మంత్ క్షేత్రంలో జరుగుతుందని కామాఖ్య శక్తి పీఠంలో ఈసారి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో పదిహేడో తేదీ గణపతి మరియు లలిత హోమము పద్దెనిమిదవ తేదీ నవగ్రహ హోమము పంతొమ్మిదవ తేదీ చండీ హోమం జరుగుతుంది ఆ హోమం జరిగిన తర్వాత రుద్రాక్ష ఆ హోమంలో పూజలో పెట్టినటువంటి రుద్రాక్ష మరియు అదేవిధంగా హోమభస్మము ప్రసాదము డ్రై ఫ్రూట్స్ ప్రసాదము మరియు అదేవిధంగా ఆ యొక్క సింధూర్ మనకి ఏదైతే అమ్మవారి యొక్క బొట్టు ఏదైతే ఉంటుందో అది కూడా మీకు పంపించడం జరుగుతుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు అయితే ఇక్కడ గ్రహణం వేరే దేశాల్లో ఉన్నప్పుడు మరి ఆ యొక్క దేశాలలో ఉండేటువంటి వారికి మాత్రమే ఈ గ్రహణ ప్రభావం పడుతుంది గుర్తుపెట్టు ఇండియాలో ఉండే వాళ్ళకి కాదు ఇండియాలో ఉండేటువంటి శ్రీమూర్తి ఎవరు కూడా గర్భంతో ఉన్నటువంటి వారు దాని గురించి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మరి వేరే దేశాల్లో ఉండేటువంటి వారు అక్కడ మీరు ఒకవేళ గ్రహణం ఎఫెక్ట్ పడింది పిల్లల కోసరు అక్కడ ఉంటారు తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు వాళ్ళ పేరు మీద ఇక్కడ మీరు దానం ఇవ్వచ్చు ఏమేమి ఇవ్వాలి దానాలు చూసుకున్నట్లయితే బియ్యము గోధుమలు మినుములు నువ్వులు మరియు అదేవిధంగా కందులు ఉలవలు కూడా ఇవ్వచ్చు దీంతోపాటు చంద్ర ప్రతిమలు రెండువే ఇవ్వాలంటూ ఉండేది ఏ అయినా ఇవ్వచ్చు రెండు నాగపడగల లాంటివి ఇవ్వాలి అదేవిధంగా మీరు వీటితో పాటు ఒక చిన్న ఇత్తడికి సంబంధించిన చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ప్యాకెట్ పెట్టేసి దానం ఇచ్చినట్లయితే చాలా చక్కని ఫలితాలు ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే గ్రహణ సమయంలో మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకు సంబంధించిన ఎందుకంటే ఇక్కడ ఇండియాలో లేదు కదా అని టెన్షన్ ఇది ఇండియాలో లేదు కానీ ఇండియాలో లేకపోయినప్పటికీ గ్రహణ సమయంలో మీరు చేసుకునేటువంటి జపము యొక్క ఫలితము పూర్తిగా కలుగుతుంది గుర్తుపెట్టుకోండి ఓకే అయితే ఆ రోజు మీకు ఒకవేళ ఉదాహరణకి మీకు సమస్యలు ఉన్నాయి ఎందుకంటే మనం ఆ రోజు గ్రహణం ఉందనే మనం ఆ రోజు కామాఖ్యాలో హోమం కానీ చేస్తున్నాం క్షేత్రస్థాయిలో క్షేత్రంలో చేసేటువంటి హోమం యొక్క ఫలితం వెయ్యి రెట్లు ఉంటుంది గ్రహణంలో చేసే ఫలితం మరొక వెయ్యి రెట్లు ఉంటుంది కాబట్టి ఆ రోజు చాలా గొప్పమైనటువంటి విశేషంగా చేయడం జరుగుతుంది సరే మీరు మీ మటుకు మీరు ఏదైనా మంత్రం చేసుకోవాలి మీ ఇష్టదైవ మంత్రం చేసుకోవచ్చు మీ గురువుల దగ్గర పొందిన మంత్రాన్ని మీరు చేసుకోవచ్చు చక్కగా అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ మీరు ఏదైతే లలిత అమ్మవారికి సంబంధించింది అనుకుంటారు లలిత సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు శివ సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు దీంతో పాటు ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతున్న పడుతున్నటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయన మహాన్ చేసుకోవచ్చు అప్పుల పాలి అప్పులకు ఇబ్బంది పడుతుండేటువంటి వారు ఓం అపర్ణాయన మహాన్ చేసుకోవచ్చు ఇక ఫ్లక్చువేషన్స్ అవుతున్నాయని మనం చెప్పుకున్నాం ఈ పంచగ్రహ కూటముల వల్ల గురువు అత్యాచారం వల్ల గురువు మిథున రాశిలో ఉండడం వల్ల షేర్ మార్కెట్ కానీ బంగారు సిల్వర్ రేట్స్ కానీ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ విపరీతంగా పెరుగుతాయని చెప్పుకున్నాము కొంత ఇబ్బంది వస్తుందని చెప్పుకున్నాము మరి మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం చేయాలి ఏ రాశి వారైనా ఏ లగ్నం వల్ల అయినా ముందుగా ధనాధిపతి మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరో తెలుసుకోండి మీకు ధనాన్ని ఇచ్చే కూడా ఎవరో తెలుసుకోండి ఆ అధిష్టానం దేవత ఆరాధన చేసుకోండి ప్రతి లగ్నానికి ధనాధిపతి ఉంటాడు అలాగే పంచమాధిపతి నిర్ణయం తీసుకునేటువంటి కారకుడు ప్రజెంట్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కూడా న్యాచురల్ పంచమ స్థానంలో అందరూ గణపతిని ధ్యానం చేయడం వల్ల మీరు ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఉంటారు అలాగే మీ లగ్నం నుంచి పంచమాధిపతిని చేయడం వల్ల మీరు రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే లాభాధిపతి వ్యయాధిపతి అంటే ఇన్వెస్ట్మెంట్స్ కార్కుడు ఎవరైతే ఉన్నారంటే పన్నెండో స్థానాధిపతి ఎవరో తెలుసుకొని దానికి సంబంధించిన దానము చేయడా చేయాలి లాభాధిపతిని చేయడం వల్ల ఏమవుతుందంటే సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది ఇప్పుడు చూడండి చాలా మంది పాలన తక్కువ ఉన్నప్పుడు కొన్నామండి పెరిగినప్పుడు పరి లాభాలు అను పడ్డ వాళ్ళు ఉన్నారు సొసైటీలో ఇప్పుడు అయ్యో అనవసరంగా ఎక్కువ ఉన్నప్పుడు కొని ఇప్పుడు తగ్గాయని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఉన్నారు రెండు రకాలుగా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కానీ మీరు ఎక్కడా కూడా ఎక్కువగా ఉండి కొన్నప్పుడు తగ్గిపోయి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ నలుగురు అంటే ధనాధిపతి పంచమాధిపతి ఆలోచనాకారకుడు లాభాధిపతి వ్యయాధిపతి మీ లగ్నం నుంచి ఎవరు ఏ ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకొని దానికి సంబంధించిన దానము మంత్రము చేయడం ద్వారా అనవసరంగా మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు గుర్తుపెట్టుకోండి అలాగే ఈ యొక్క బంగారం సిల్వర్ యొక్క రేట్లు ఈ ఒక్క రోజు కాదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఫ్లక్చువేషన్స్ జరుగుతూనే ఉంటాయి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది విపరీతంగా తగ్గుతూ ఉంటుంది కాబట్టి డోంట్ వరీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండదు గుర్తుపెట్టుకోండి శ్రీమాత్రే నమహ